నాడు లాభాల బాట, నేడు కష్టాల మూట అంటూ కర్నూలు జిల్లాలో ఈనాడు ఒక వార్త వేశారు. మిరపకు సంబంధించిన వార్త ఇది. మిరపపై ఆశలు వదులుకున్న రైతులు, తెగుళ్ల దాడితో దిగులు. కోవెలకుంట్ల news today. రెండేళ్ల క్రితం మిరప సాగు ద్వారా రైతులు లాభాలు గడించారు. ధరలు గిట్టుబాటు కావడంతో పాటు పెట్టుబడి ఖర్చులు పోగా లక్షల్లో లాభాలు ఆర్జించారు. తర్వాత సంవత్సరం అదే పంటను సాగు చేశారు. మార్కెట్లో ధరలు తగ్గుముఖం పట్టడంతో లాభాలు రాకపోవడంతో నేడు నిరాశకు లోనయ్యారు. మిరప సాగు చేసిన రైతులు ధర లేకపోవడంతో ప్రత్యామ్నాయ పంటల వైపు మొగ్గు చూపడం వల్ల సాగు విస్తీర్ణం బాగా తగ్గింది. ధర లేక తగ్గిన సాగు. బనగానపల్లి నియోజకవర్గంలోని కోవెలకుంట్ల, బనగానపల్లి, సంజామల, అవుకు, కొమిలిగుండ్ల మండలాల్లో ఎక్కువగా మిరప సాగు చేస్తారు. సూపర్ పది, ఇండో అమెరికన్ రకాలను సాగు అధికంగా చేస్తారు. నియోజకవర్గంలో ఈ ఏడాది ఖరీఫ్లో మిరపకు సంబంధించి దాదాపు పన్నెండు వేల ఎకరాల సాగు విస్తీర్ణం సాధారణమైంది కాగా పదివేల ఎకరాల్లో మాత్రమే సాగు చేశారు. సాధారణ సాగు విస్తీర్ణం కన్నా రెండు వేల ఎకరాలకు పైగా పంట తగ్గి తగ్గించారు. మూడేళ్ల కిందట మార్కెట్లో మిరపకు ధరలు భారీగా ఉండేవి. రకాన్ని బట్టి దిగుబడులు క్వింటా ఇరవై రెండు వేల నుంచి ఇరవై ఆరు వేల వరకు విక్రయించి లాభాలు పొందారు. దీంతో మరుసటి ఏడాది అధికంగా సాగు చేయగా ధరలు మాత్రం గతంలో కంటే తక్కువగా పదహారు వేలకు పడిపోయినాయి. ప్రస్తుతం క్వింటా ధర పన్నెండు వేల లోపు ఉండటంతో మిరప సాగుదారులపై ప్రభావం కనిపించింది. ఏటా ధరలు తగ్గిపోవడంతో మిగిలిన పంటల వైపు రైతులు మొగ్గు చూపారు. ప్రత్యామ్నాయంగా శనగ, పొగాకు సాగు చేయడంతో మిరప సాగు విస్తీర్ణం తగ్గింది. వేధిస్తున్న తెగుళ్ళు. రైతులు లక్షలు పెట్టుబడి పెట్టి పంటలు సాగు చేస్తే తెగుళ్ల బెడద వెంటాడుతూ ఉంది. ఒకవైపు ధరలు లేకపోవడం, పెట్టిన పెట్టుబడులు వస్తాయో రావో అని దిగులు చెందుతుండగా domapotu, బింగి, verukullu తెగుళ్లు మిరప రైతులను వేధిస్తున్నాయి. సేద్యాలు, నాట్లు, ఎరువులు ఇలా అన్నీ కలుపుకొని ఇప్పటి వరకు లక్ష వరకు ఖర్చులు చేశారు. ఇప్పుడు తెగుళ్ల బారిన పడి పంట ఎదుగుదల లేక దెబ్బతింటుండటంతో ఆముడాలలో సుమారు ఇరవై నుంచి ముప్పై ఎకరాల వరకు పంటను అర్ధంతరంగా తొలగించి దున్నేశారు. ఎకరాకు డెబ్బై వేల నుంచి ఎనభై వేల వరకు నష్టపోయామని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏడు మిరప రైతులకు నష్టాలు తప్పవంటున్నారు. ఆళ్లగడ్డ భాష రైతు భీమునిపాడు, రెండెకరాల్లో సాగు చేశా. ఈయనేమంటాడంటే, గతంలో ధరలు బాగా ఉన్నాయని గతేడాది రెండున్నర ఎకరాల్లో మిరప సాగు చేశా. గత సంవత్సరం నుంచి ధరలు తగ్గుముఖం పట్టడంతో ఈసారి రెండు ఎకరాల్లో మాత్రమే సూపర్ పది రకం సాగు చేశాను. ప్రస్తుతం మార్కెట్లో ధర క్వింటాలు పదకొండు వందలు మాత్రమే ఉంది. అయితే దిగుబడులు ఏమాత్రం వస్తాయనే బెంగ కూడా ఎక్కువగా ఉంది అని అంటాడు ఈయన.
రామయ్య, రైతు, ఆమడాల. తెగుళ్లతో మూడు ఎకరాలకు పైగా దున్నేశా. ఈయనేమంటాడంటే ఈ ఏడు నాలుగున్నర ఎకరాల్లో మిరప సాగు చేశా. సేద్యాలు, మిరపనారు, నాట్లు, కలుపులు, ఎరువులు అన్నీ కలుపుకొని ఎకరాకు డెబ్బై వేలకు పైగా ఖర్చు చేశా. మూడున్నర ఎకరాల్లో verukullu తెగులు ఆశించడంతో మొక్కల్లో ఎదుగుదల లేక వాడిపోయింది. ఎన్నిసార్లు ఎరువులు వేసినా ప్రయోజనం లేకపోవడంతో పంటను దున్నేశాను. పెట్టిన పెట్టుబడి అంతా నష్టమే. ఈ ఏడు మిరప రైతుల కష్టాలు ఎలా తీరాలో అర్థం కావట్లేదు.